యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. Thank you. God bless you all. ప్రభు మిమ్మను మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక సమృద్ధిగా. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే లైవ్లో మాతో కూడా నైనా కలిసి ప్రార్థిస్తున్నారో, కన్నీరు విడుస్తున్నారో, ఐక్యమై ప్రార్థిస్తున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను. బలమైన కార్యాలు జరిగించండి, రోగులను స్వస్థపరచండి, నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి, మీ శాంతి సమాధానముతో నింపండి నాయన. ప్రతి వారి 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 వ్యాధులు, బలహీనతలు, చెప్పుకోలేని సమస్యలు, వారి కష్టం, వారి ఇబ్బంది క్రీస్తు యేసు నామములో ప్రభా తొలగించండి. ఈ బలమైన కార్యములు జరిగించండి. ప్రతి చీకటి యేసునామములో తొలగిపోనుగాక. ప్రతి వ్యాధిగ్రస్తమైన శరీరం క్రీస్తు యేసు నామములో స్వస్థత కలుగునుగాక. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి జీవితంలో ప్రతి సమస్య ప్రభు అయిన క్రీస్తు యేసునామములో తొలగిపోనుగాక. నెమ్మది కలుగునుగాక. ఈ సంవత్సరం మాకు వాగ్దానం చేసినట్లుగా మంచిలోకి ప్రవేశపెడతానని వాగ్దానం చేశావు. 26 ప్రవచనాత్మకమైన మంచి విషయాలు తెలియజేసినందుకు వందనాలు. మరొకసారి ప్రతి ఒక్కొక్కరిని కూడా తాకి బలపరిచి రోగులను ముట్టండి. అలాగే ఇంకా ప్రభా రక్షణ లేని వారికి, నెమ్మది లేని వారికి నాయన రక్షణ కలగచేయండి. శాంతితో నింపండి, సమాధానముతో నింపండి. వారి వారి కన్నీరు తుడవమని అలా తుడిచినందుకు వందనాలు. ఇప్పుడే తాకుతున్నందుకు వందనాలు, స్వస్థపరుస్తున్నందుకు స్తోత్రాలు. బలమైన మీ నామంలో తండ్రి బలమైన కార్యాలు జరిగించండి. చివరి దినాలు ప్రభా అయ్యా మీరు వచ్చి ఈ తండ్రి ఈ సమయంలో మేమందరం కూడా ఆయత్తపరచబడినట్లుగా, ప్రిపేర్ అవునట్లుగా, సిద్ధపడినట్లుగా, అనేకుల్ని సిద్ధపరచునట్లుగా మా జీవితంలో మమ్మను, మా కుటుంబాన్ని, మా జీవితాన్ని సిద్ధపరచుకునేలాగా గొప్ప కృప మా అందరికీ దయచేయమని, అలాగే నాయన నీతిగా, పరిశుద్ధంగా, యథార్థంగా ఇంకా మీ కొరకు నాయన రాత్రింబగళ్ళు తండ్రి మిమ్మల్ని సేవిస్తూ ప్రేమిస్తూ ముందుకెళ్ళే గొప్ప కృప దయచేయండి. ప్రతి చర్చ్ బ్లెస్ అవునుగాక, ప్రతి కుటుంబం ఆశీర్వదించబడునుగాక, ప్రతి వ్యాధిగ్రస్తమైన శరీరం యేసు నామములో ముట్టబడునుగాక, ప్రతి వారు మీ ఆత్మ శాంతి సమాధానం పొందుదురుగాక. వారి హృదయంలో ఉన్న ప్రతి కలవరం, ప్రతి భయం, బలహీనత యేసు క్రీస్తు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసు నామములో తొలగిపోనుగాక. అరికాల నుంచి నడినెత్తు వరకు నైనా మంచి ఆరోగ్యములతో నింపండి. ఆర్థిక సమస్యలు తొలగించండి. ఉద్యోగములో, కుటుంబములో ప్రభా, స్టడీస్లో నాయన ఎక్కడ ఏ చేతి పని చేస్తున్నారు, ఏ యొక్క తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ కోరుకొని ప్రార్థిస్తున్నారు, గర్భఫలం లేని వారికి, వివాహము కాని వారికి, ఉద్యోగం లేని వారికి, ఉద్యోగాన్ని కోల్పోయిన వారికి, ఆయా సమస్యల చేత బాధింపబడుతున్న వారి వారి సమస్యలు యేసు క్రీస్తు నామములో వారి జీవితంలోంచి తొలగి గొప్ప సాక్ష్యం వచ్చినట్లుగా సహాయం చేయండి. మీ ఆత్మ ద్వారా ఇప్పుడే తాకండి. ఇద్దరు భూమి మీద ఏకీభవిస్తే, మీ నామములో ఏకీభవిస్తే, మీ బలమైన నామంలో క్రీస్తు యేసు నామములో ఏకీభవించినప్పుడు బలమైన కార్యాలు జరిగించే గొప్ప దేవుడు నాయన మీకు వందనాలు, స్తోత్రాలు. రక్తములో కడగండి, శుద్ధి చేయండి ప్రభా. ప్రతి పాపాన్ని కడగండి, ప్రతి బలహీనతను కడగండి, ప్రతి చెడుతనం యేసునామములో తొలగిపోనుగాక. వారి వారి సమస్యలు, కష్టములు తండ్రి మీ నామములున్న శక్తిని బట్టి అద్భుతాలు జరిగించండి, సూచక్రియలు చేయండి. అలనాడు నాయన మోషే ద్వారా తండ్రి మీరు భూమి మీద ఉన్నప్పుడు అనేకమైన కార్యములు చేసి మీ మంచితనమంతా కూడా కనపరిచి చూపించినట్లుగా వారి జీవితంలో ఈ మంత్ ఆఫ్టర్ మంత్, ఈ 12 మంత్స్ నైనా, ఈ 12 నెలలు మీ ప్రేమను, మీ కనికరమును, మీ దయ, మీ దీర్ఘశాంతం, మీ కృప సమృద్ధిని బట్టి బలమైన కార్యాలు పొందునట్లుగా కృప మీ క్షేమాలు వారికి అనుగ్రహించమని, దీవించమని మరొకసారి తండ్రి ప్రతి ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా తాకుతున్నందుకు వందనాలు ప్రభా. మీరు ముడుతున్నందుకు వందనాలు తండ్రి. వారి బలహీనతలు తొలగిస్తున్నందుకు స్తోత్రమయ్యా. వారి చీకటి జీవితాన్ని వెలుగువంతంగా మారుస్తున్నందుకు వందనాలు. నెమ్మది లేని వారికి నెమ్మదిస్తున్నందుకు thank you నాయనా. మీరు చేస్తున్న ప్రతి మేలుకై వందనాలు తెలియజేస్తూ నన్ను నేనుగా తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్ అండ్ ఆమేన్.